ప్రతిపక్ష నేతల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ నేతలు, పోలీసులు, అధికారుల లీలలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో వందల మంది అపోజిషన్ లీడర్ల ఫోన్లతో పాటు వ్యాపారులు, రిలేటర్లు, సెలబ్రిటీలు, సమాజంలోని ప్రముఖ వ్యక్తులు ఇలా ఎవరిని వదలలేదు. ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు మాట్లాడుకున్న సంభాషణలు వినడమే కాదు, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసినట్టుగా ఈ మాజీ పోలీస్ అధికారులపై ఆరోపణలున్నాయి.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే అరెస్టైన మాజీ పోలీసు అధికారులు ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు బయటపడ్డాయి. అరెస్టైన ముగ్గురు అప్పటి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు చెబితేనే ట్యాపింగ్ చేసినట్లు ఒప్పుకున్నారు. వారం రోజులుగా ప్రణీత్ రావును విచారించిన పంజగుట్ట పోలీసులు కీలక విషయాలు రాబట్టారు. ప్రభాకర్ రావుతో పాటు భుజంగరావు, తిరుపతన్న ఇచ్చిన ఫోన్ నెంబర్లను ట్యాప్ చేసినట్లు ప్రణీత్ రావు ఒప్పుకున్నాడు. ఎన్నికల సమయంలో వందల మంది రాజకీయ నేతల ఫోన్లు ట్యాప్ చేశామన్నారు. లీడర్ల కదలికలు, వాళ్లకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో దృష్టి పెట్టినట్లు ప్రణీత్ రావు తెలిపాడు. పొలిటికల్ లీడర్లతో పాటు వారి కుటుంబ సభ్యులు, అనుచరుల ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. వ్యాపారవేత్తలు, సమాజంలో పేరున్న వారి ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్లు ఒప్పుకున్నారు. ఎన్నికల ఫలితాల రోజు ప్రభాకర్ రావు చెప్పినట్లే ట్యాపింగ్ మెయిన్ డివైజ్ను పూర్తిగా ధ్వంసం చేసినట్లు ప్రణీత్ రావు తెలిపాడు. పదిహేడు కంప్యూటర్లలోని హార్డ్ డిస్క్లన్నీ ధ్వంసం చేశారు. డిస్కులతో పాటు మెయిన్ డివైజ్ను కట్టర్తో ముక్కలు ముక్కలుగా కట్ చేసి వాటిని మూసీ నదిలో పడవేశామన్నారు. ఎస్ఏబీ ఆఫీసులోని రెండు లాగర్ రూమ్లో డాక్యుమెంట్లన్నీ తగలబెట్టినట్లు ప్రణీత్ రావు ఒప్పుకున్నాడు. బీఆర్ఎస్ కీలక నేత ఇచ్చిన మొబైల్ నంబర్లను కూడా ట్యాప్ చేసినట్లు మరో పోలీసు అధికారి భుజంగరావు ఒప్పుకున్నాడు. ఆ నెంబర్లను ఎప్పటికప్పుడు ప్రణీత్ రావుకు పంపి అక్కడి సమాచారాన్ని మళ్లీ ఆ బీఆర్ఎస్ నేతకు అందించినట్లు భుజంగరావు తెలిపాడు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటివరకు ఆరుగురిని నిందితులుగా తేల్చారు పోలీసులు. ఇందులో అప్పటి ఎస్ఏబీ చీఫ్ ప్రభాకర్ రావును ఏ వన్గా చేర్చారు. బీఆర్ఎస్ నేతలు చెప్పిన ఫోన్ నెంబర్లు ట్యాప్ చేయించాడు. మొత్తం ఈ వ్యవస్థకు బాస్ ఈయనే. ఏటూగా ప్రణీత్ రావు ఎస్ఏబీ ఆఫీసులో పదిహేడు సిస్టమ్స్ ఏర్పాటు చేసుకుని ఫోన్లను ట్యాపింగ్ చేస్తూ ఆ సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రభాకర్ రావుకి, మిగతా అధికారులకు అందించాడు. ఇక ఏ త్రీగా రాధాకిషన్, ఏ ఫోర్గా భుజంగరావు, ఏ ఫైవ్గా తిరుపతన్న వీళ్ల ముగ్గురు కూడా బీఆర్ఎస్ కీలక నేతలతో టచ్లో ఉన్నారు. వాళ్ళిచ్చిన ఫోన్ నెంబర్లను ప్రణీత్ రావుకు చేరవేయడం వీళ్ల డ్యూటీ. మళ్లీ అక్కడి నుంచి వచ్చిన కీలక సమాచారాన్ని ఆ గులాబీ లీడర్లకు అందించి స్వామి భక్తి చాటుకున్నారు. ఏ ఎయిట్గా I news channel M D Shravan Rao పేరును చేర్చారు పోలీసులు. మాజీ మంత్రి హరీష్ రావు చుట్టం ఈయన. గులాబీ నేతలు, అప్పటి మంత్రులు ఎవరు ఏ మొబైల్ నెంబర్ ఇస్తే దాన్ని అధికారులకు పంపి ట్యాపింగ్ చేయించేవాడు. అందుకోసం I news channel ఆఫీసులో ఏకంగా సర్వర్నే పెట్టించాడు. అప్పట్లో ప్రణీత్ రావు ధ్వంసం చేసిన హార్డ్ డిస్క్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చెడిపోయిన ట్యాపింగ్ డివైజ్ను రిట్రీవ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు.